గాయక బాలసుబ్రహ్మణ్యమా, మీ గళమున అమృతమే కురిసెనా. గాయక బాలసుబ్రహ్మణ్యమా, మీ గళమున అమృతమే కురిసెనా. సప్తస్వరాగాల సుస్వరాల స్వరమా, సప్తస్వరాగాల సుస్వరాల స్వరమా, శతకోటి శ్రోతల శ్రావ్యమైన గానమా, గాయక బాలసుబ్రహ్మణ్యమా, మీ గళమున అమృతమే కురిసెనా. శకుంతల సాంబమూర్తి కన్నుల మాణిక్యమా, ధర్మపత్ని సావిత్రి సకల సౌభాగ్యమా, ఆంధ్ర రాష్ట్ర రత్నమా, ఆనంద సాగరమా, మేము మేము కొనియాడ మా జన్మధన్యమా, గాయక బాలసుబ్రహ్మణ్యమా, మీ గళమున అమృతమే కురిసెనా. కలియుగాన అన్నమయ్య సంకీర్తనాగానం, భద్రాచల రామదాస రామకీర్తనాగానం. కలియుగాన అన్నమయ్య సంకీర్తనాగానం, భద్రాచల రామదాస రామకీర్తనాగానం. శివసాయి స్తోత్రాల అలరించె నీ గానం, శివసాయి స్తోత్రాల అలరించె నీ గానం, ఏడేడు లోకాలకు విహరించె నీ గానం, గాయక బాలసుబ్రహ్మణ్యమా, మీ గళమున అమృతమే కురిసెనా. ఉదయాన కోవెలలో గుడి గంటగ నీ గీతం, దేశమాత ఒడిలోన పవళించెను నీ గేయం. ఉదయాన కోవెలలో గుడి గంటగ నీ గీతం, దేశమాత ఒడిలోన పవళించెను నీ గేయం. కళ్యాణ వైభోగాల కలల మంజీరాలు, కళ్యాణ వైభోగాల కలల మంజీరాలు, ప్రతి ఎదలో నీ పాటే ఓ గాన గంధర్వ, గాయక బాలసుబ్రహ్మణ్యమా, మీ గళమున అమృతమే కురిసెనా. సప్తస్వరాగాల సుస్వరాల స్వరమా, సప్తస్వరాగాల సుస్వరాల స్వరమా, శతకోటి శ్రోతల శ్రావ్యమైన గానమా, గాయక బాలసుబ్రహ్మణ్యమా, మీ గళమున అమృతమే కురిసెనా, మీ గళమున అమృతమే కురిసెనా.